barrelakka ఈ పేరును అంత త్వరగా ఎవరూ మర్చిపోరు. ఎందుకంటే ఇది పేరు కాదు, సోషల్ మీడియాను సునామీలా ముంచేసిన ఓ బ్రాండ్. హాయ్ ఫ్రెండ్స్, బర్లకాడికొచ్చిన ఫ్రెండ్స్ అంటూ ఆమె చేసిన ఒక్క వీడియో పెద్ద దుమారమే రేపింది. తెలంగాణ నిరుద్యోగులు బతుకు చిత్రం అంటూ ఆ వీడియోను అటు ప్రతిపక్షాలు ఇటు నిరుద్యోగులు ఓ రేంజ్లో సోషల్ మీడియాలో వైరల్ చేయడంతో దెబ్బకు ఆమె ఫేమస్ అయిపోయింది. ఆమె ఎవరా అంటూ అందరూ ఆరా తీశారు. ఆ తర్వాత ఆమె తనకు ఫేమ్ తెచ్చిన పెట్టిన బర్రెల వీడియో ఇమేజ్తోనే barrelakka అనే ఐడి పేరుతో సోషల్ మీడియాలో అకౌంట్లు తెరిచింది. అందులో ఆమె చేసే వీడియోలకు భారీ ఫాలోయింగ్ పెరిగింది. బర్రెలు మేపుకుంటూ ఆమె చేసిన వీడియోలు బాగా ఫేమస్ అయ్యాయి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె పోటీ మరో ఎత్తు. ఎందుకంటే కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి ఆమె ఏకంగా ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేసింది. తెలంగాణ ప్రజల మొత్తం అటెన్షన్ ఆమె వైపు మళ్లించుకుంది. ఇటు తెలంగాణలోనే కాదు, అటు ఏపీలో కూడా ఆమె గెలుస్తుందా లేదా అని అంతా ఆసక్తిగా చూశారు. తాను నిరుద్యోగుల తరపున పోరాడుతున్నానని, వారి తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానంటూ చెప్పిన మాటలు ఆమెకు భారీగా మద్దతు తీసుకొచ్చాయి. ఏకంగా ఎన్ఆర్ఐలు ఆమెకు డబ్బులు విరాళంగా ప్రకటించేసరికి ఆమెను మీడియా కూడా విపరీతంగా హైలైట్ చేసింది. దాంతో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ వైపు ప్రజల దృష్టి మళ్లింది. కానీ బ్యాడ్ లక్, barrelakka ఓడిపోయింది. కానీ ఒక చిన్న బిందువులా మొదలైన ఆమె ప్రయాణం రెండు తెలుగు రాష్ట్రాలను ఊపేసే సింధువులా మారింది. ఇక ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా ఆమెకు ఫాలోయింగ్ తగ్గలేదు. అయితే ఆమె మీద చాలా ఫేక్ వీడియోలు వచ్చాయి. అందులో చెప్పుకోదగ్గది పల్లవి ప్రశాంత్తో పెండ్లి అనే ఫేక్ వీడియో. ఆ వీడియో ద్వారా పల్లవి ప్రశాంత్తో ఆమె పెండ్లి అయిపోయిందంటూ చాలా వార్తలు పుట్టుకొచ్చాయి. కానీ అదేం నిజం కాదని ఆమె తెలిపింది. అయితే ఇప్పుడు మాత్రం ఆమె నిజంగానే పెళ్లి చేసుకుంటున్నట్టు ప్రకటించింది. ఇప్పటికే పెండ్లికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి అయిపోయాయి. దాంతో వరుడు ఎవరా అని అంతా ఆరా తీస్తున్నారు. కానీ వరుడిని మాత్రం ఇప్పటి వరకు ఆమె పరిచయం చేయలేదు. ఆమె దూరపు బంధువు అని, ఎన్నికల్లో చాలా మద్దతుగా నిలిచాడు అంటూ మాత్రం తెలిపింది barrelakka. మార్చి ఇరవై ఎనిమిదిన పెళ్లి అని, అదే రోజు అతన్ని పరిచయం చేస్తానంటూ తెలిపింది barrelakka.